ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. దూడ ఏం దూడ అది? పేదూడ. ఎన్ని నెలల దూడ అది? 6 నెలల దూడ. ఇస్తుందే పాలు? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది దూడ దాంగా. ఎన్ని తలావు అది? 3 తలావు. గడింగిట్లో పోతావు? ఏం పోదు. ఏ ఊరు మనది? కొత్తకోట పక్కలేదు, నిరెంటి, నిర్వెన్, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. ఎంత రేట్ ఇప్పుడు ఇది?
38 చెప్పినా, 25 కడుగుతున్నాను. 38 చెప్పినాను.
38,000 నువ్వు చెప్తే ఎంత అడుగుతున్నారు?
25, 26 కడిగి.
25, 26 వేలు అడిగిపోతున్నారు. మరి నీవే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు.
32. 32.
32,000 అయితే ఇస్తావు. పాలు ఎప్పుడు విన్నా అన్నదా? తన్నది ఇట్లా ఏం చేయదు. ఏం పేరు నీ పేరు?
భీమన్న.
భీమన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
83 83 415 78 726.
83415 78726. జరలేపు దూడను ఒకసారి. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఆవు పేదూడ ఉంది, 6 నెలల దూడనంట. ఎవరికైనా అవసరం. మళ్ళీ కట్టింది గిట్టనా ఆవు? మళ్ళీ ఏదో వచ్చింది కానీ సూది వేయించలేవు. నచ్చితే అయినా సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్. ఏం పేరు నీ పేరు? భీమన్న రైతు పేరు. అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి.